చూడండి ఫ్రెండ్స్, ఈ డిజైన్ అనేది ట్రెండింగ్ డిజైన్. ఈ ఫ్లవర్ అనేది కుట్టడం అనేది తెలుసుకుంటే ఈ డిజైన్ మొత్తం కుట్టేయవచ్చు. ఈ ఫ్లవర్లో ఉన్న లోడింగ్ అనేది మెయిన్ అట్రాక్షన్ అనమాట. ఈ లోడింగ్ గురించి పూర్తిగా మీకు ఈ వర్క్ అనేది ఎలా కుట్టాలనేది ఈ వీడియో చివరి దాకా చూడండి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇప్పుడు ఈ ఫ్లవర్ కుట్టడం చూద్దాం.
ఈ డిజైన్ అనేది మెయిన్ ఫ్లవర్ అనేది ఎలా కుట్టాలో పూర్తిగా ఇప్పుడు తెలుసుకుందాం. చూడండి చూడండి ఇక్కడ మీరు స్టోన్స్ అనేవి అంటించేసిన తర్వాత జర్దోసితో సన్నగా మీరు చూడండి, ఈ టెక్నిక్తో సహా చూపిస్తున్నాను. ఈ జర్దోసి అనేది అవుట్లైన్ అనేది ఆనిచ్చి కరెక్ట్గా పర్ఫెక్ట్గా కుట్టినప్పుడు ఇలా అనేది జర్దోసి అనేది కరెక్ట్గా ఇలా వచ్చేటప్పటికి పర్ఫెక్ట్గా ఆనుకుంటూ వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత పర్ఫెక్ట్గా చూడండి, ఇలా అనేది ఈ స్టిచ్ అనేది ఇలా కుట్టిన తర్వాత మరొకటి అనేది ఇలా అనేది వచ్చేసిన తర్వాత కరెక్ట్గా ఇక్కడ ముడి అనేది వేసేయండి జర్దోసితో. వేసేసిన తర్వాత చూడండి, ఈ లోడింగ్ అనేది మెయిన్ అనమాట. ఈ లోడింగ్ అనేది ఇలా మీరు కరెక్ట్గా ఆ సిల్క్ థ్రెడ్తో ఆ షేప్ అనేది తిప్పుకోండి. కరెక్ట్గా పర్ఫెక్ట్గా రావాలి ఆ షేప్ అనేది. ఇలా అనేది ముందు షేప్ అనేది తిప్పేసిన తర్వాత ఈ వర్క్ అనేది ఎలా వస్తుందో లోడింగ్ అనేది చాలా స్పష్టంగా చాలా ఈజీగా మీకు చూపిస్తాను. ఈ డిజైన్ అనేది చాలా చాలా ట్రెండింగ్ వర్క్ కాబట్టి ఎక్కువగా నడిచే వర్క్లో ఇది కూడా మ్యాక్సిమం కనిపించింది కాబట్టి చూడండి, ఇక్కడ చూడండి చూడండి ఇలా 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 పక్కకి వెళ్ళి ఇలా కరెక్ట్గా ఒకటి రెండు బయట పక్క ఒకటి, మళ్ళీ ఇంకో ఇలా చూడండి, ఇటువైపు ఒక కుట్టు వేసిన తర్వాత మొదలు పెట్టిన తర్వాత దాన్ని ఆనిచ్చి మళ్ళీ ఒకటి రెండు, మళ్ళీ చూడండి వెనక్కి వెళ్ళిపోండి. ఇలా ఇలా వెళ్ళిపోయిన తర్వాత మరొకటి అనేది ఇక్కడ స్టిచ్ చేసి మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇలా రెండు కుట్లు చూడండి, మళ్ళీ బయట లోపలికి వెళ్ళిపోవాలి చైన్ స్టిచ్ లాగా వెళ్ళిపోయి మళ్ళీ ఒక స్టిచ్ చేసి మళ్ళీ బయట పక్క ఒకటి వేసి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయి ఒకటి, మళ్ళీ చూడండి ఒకటి రెండు, చూడండి మళ్ళీ ఒకటి రెండు వెనకాల పక్క, మళ్ళీ చూడండి ఒకటి రెండు, చూసారా ఒకటి రెండు, ఇలా అనేది లోడింగ్ అంతా నింపుకుంటూ వెళ్ళాలి. చూసారా, ఇలా వెనకాల రెండు కుట్లు వేసి ముందుకు వచ్చేసి లోపల ఒకటి వేసి బయట ఒకటి వేయాలి. మళ్ళీ వెనక్కి ఒకటి రెండు వేసి మళ్ళీ లోపల ఇలా వేసి ఇలా వేసి ఇలా వెళ్ళాలి. ఇలా అనేది వెళ్తూ కరెక్ట్గా పర్ఫెక్ట్ అనేది లోడింగ్ అంతా చేసుకుంటూ వెళ్తే ఇలా ఈ లోడింగ్ మొత్తం చూడండి ఒకటి రెండు, చూసారా ఇలా ఒకటి రెండు ఇలా వేసిన తర్వాత వెనకాల ఒకటి రెండు కుట్లు వేయాలి. ఒకటి రెండు ఇలా చూడండి వెనకాల రెండు కుట్లు, మళ్ళీ చూడండి ఇటువైపు.
ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా
మళ్ళీ వెనకాల రెండు స్టిచ్చెస్, మళ్ళీ ఒకటి రెండు, ఒకటి రెండు, మళ్ళీ ఇలా లోపలికి వెళ్ళాలి, మళ్ళీ బయట పక్క వెళ్ళాలి, ఒకటి రెండు, మళ్ళీ ఒకటి రెండు, ఇలా చూడండి. మళ్ళీ వెనక్కి వచ్చేసి రెండు కుట్లు వేసి ఇలా ఒకటి, ఇలా రెండు, ఇలా ఒకటి, ఇలా రెండు, ఇలా లోపల పక్క వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చేసి రెండు కుట్లు వేసి ఒకటి రెండు, చూడండి ఒకటి రెండు, ఇలా ఇలా అనేవి వెనకాల పక్క అనేది ప్రతీది కూడా ఇలా వెనక్కి వెళ్ళి మళ్ళీ వెనక్కి ఒకటి రెండు వేసి మళ్ళీ లో బయట పక్క ఒకటి వేసి లోపల పక్క ఒకటి వేసి ఒకటి రెండు, మళ్ళీ చూడండి లోపలికి మళ్ళీ బయటకి ఒకటి రెండు కుట్లు వెనకాల, ఇలా ఇలా లోడింగ్ అంతా నింపుకుంటూ వెళ్ళాలి. ఈ లోడింగ్ అన్నమాట ఇది నైస్ లోడింగ్ అంటారు దీన్ని, నార్మల్ లోడింగ్ అంటారు. చూసారా, మళ్ళీ లోపల పక్క వేసా, మళ్ళీ బయట పక్క వేసా, మళ్ళీ వెనకాల రెండు స్టిచెస్. చూడండి ఈ ఫ్లవర్ అనేది ఈజీగా మీరు కుట్టేయగలుగుతారు. ఎలా అనేది మీరు ఫైనల్ దాకా చూడాలి, చూస్తే మీకు అర్థం అయిపోతుంది. చూసారా, ఇలా ఫైనల్ అయిపోయింది. ఇక్కడికి ఇక్కడికి లోడింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. అయిపోయినప్పుడు దీన్ని ఇలా తీసుకుని లోపల పక్క వచ్చేయండి. వచ్చేసి ఒక గ్యాప్ ఉంది, ఆ గ్యాప్లో చైన్ స్టిచ్ అనేది ఇలా నీట్గా ఆ చైన్ స్టిచ్ అనేది పర్ఫెక్ట్గా ఇలా కుట్టేయండి. కుట్టేసిన తర్వాత చూసారా ఇలా అనేది ఇలా వేసేయండి. వేసేసి ఇక్కడ ముడి అనేది వేసేయండి. చూసారు కదా, ముడి అనేది వేసా. కానీ ఈ వర్క్కి ఇంకా అట్రాక్షన్ అనేది ఏంటంటే చూడండి చూడండి ఈ అవుట్లైన్ అనేది ఇలా చైన్ స్టిచ్ వేస్తే ఇది లుక్ అనేది ఎక్సలెంట్గా వచ్చేస్తుంది. చూసారా ఇక్కడ అనేది చూసారా ఎలా వచ్చానో, చైన్ స్టిచ్ అనేది వచ్చేసి దాని పక్కన నుంచి పర్ఫెక్ట్గా ఇలా అవుట్లైన్ అనేది వెళ్ళిపోవాలి. అవుట్లైన్ అనేది కరెక్ట్గా వెళ్ళింది అనుకోండి, ఆ చైన్ స్టిచ్తో పర్ఫెక్ట్గా ఆ ఫ్లవర్ అనేది కంప్లీట్ అయిపోతుంది. చూసారా, ఈ ఫ్లవర్ అనేది లోపలికి వెళ్ళిపోయి కంప్లీట్ అయిపోతుంది. ఇలా అనేది కరెక్ట్గా కరెక్ట్గా వెళ్ళిపోవాలి. లోపల పక్క వెళ్ళి ఇలా వచ్చేసి ఇక్కడ ముడి అనేది వేసేయండి. ముడి కూడా ఇలా పక్కన తీసి ఇలా కరెక్ట్గా ఇలా తీసి దీన్ని ఇలా పట్టుకుని కింద దారం లాగేస్తే ముడి పడిపోతుంది. ఆ ముడి అనేది వేసేసిన తర్వాత ఈ ఫ్లవర్ చూసారా ఎలా ఉందో, ఇది ఎంత ఎక్సలెంట్గా ఉందో చూసారా ఈ లోడింగ్ అంతా. ఈ ఫ్లవరే అనమాట ఈ డిజైన్కి మెయిన్ అనేది అట్రాక్టివ్ అనమాట. ఖచ్చితంగా మీరు ఈ డిజైన్ అనేది ఇలాగే ఈ ఫ్లవర్ అనేది వచ్చేస్తే మిగతా అంతా మీరు ఈజీగా కుట్టేయవచ్చు. చూడండి జర్దోసి ఫ్లవర్ అనమాట ఇది. ఈ జర్దోసి ఫ్లవర్ అనేది ఎలా వేయాలని చూపిస్తున్నాను. చూడండి జర్దోసి ముక్కలు అనేవి తీసుకున్నా, ముక్కలు అనేవి తీసుకుని ఇలా అనేది తిప్పుకుంటూ వెళ్తున్నా. చూసారా, ఇలా అనేది ఫ్లవర్ అనేది మార్వాడి ఫ్లవర్ అంటారు దీన్ని. ఈ మార్వాడి ఫ్లవర్ అనేది జస్ట్ ఇలా అనేది కరెక్ట్గా ఈ స్టిచ్ అనేది ఇలా తిప్పుకుంటూ ఆ జర్దోసి ముక్క అనేది చిన్న చిన్న ముక్కలు తీసుకున్నా పర్లేదు, లేదా మీ దగ్గర పెద్ద జర్దోసి ఉన్నా కూడా ఆ జర్దోసి ముక్క అనేది తీసుకుని ఇలా చైన్ స్టిచ్ లాగా వెళ్ళాలి, లోపల నుంచి కుట్టుకుంటూ ఇలా వెళ్ళాలన్నమాట. చూడండి
ఇది జర్దోసి అనేది పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి. మీరు మగ్గం వర్క్ అనేది హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా నేర్చుకోవాలనుకుంటే చివర్లో ఒక వీడియో ఉంది మగ్గం వర్క్ యాప్ గురించి. ఆ వీడియో చూస్తే మీరు ఖచ్చితంగా ఫ్రీ డెమో వీడియోస్ కూడా చూడవచ్చు. జర్దోసి కూడా వచ్చేస్తుంది. ఎవరు జర్దోసి అనేది గ్యారంటీ అనేది ఇవ్వరు. ఈ వర్క్ అనేది నేర్పించడం అనేది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీతో సహా కోర్స్ అనేది ఉంటుంది. చివర్లో ఒక వీడియో ఉంది చూడండి. ఈ ఫ్లవర్ చూసారా ఎలా ఉందో? ఇలా అనేది ఈ ఫ్లవర్ అంతా మీరు జర్దోసితో కుట్టిన తర్వాత జర్కన్ స్టోన్స్ అనేవి అంటించాలి. అంటించిన తర్వాత ఎలా ఉండిద్దో నేను చూపిస్తాను చూడండి.
చూసారు కదా, ఈ ఫ్లవర్ అనేది trending design అనమాట. ఇలాగే మీరు ఈ ఫ్లవర్ కుట్టడం వస్తే మొత్తం వర్క్ అంతా వచ్చేస్తుంది. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి.
ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో.
మగ్గం వర్క్ నేర్చుకునే వాళ్ళు ఈ వీడియో పూర్తిగా చివరి దాకా చూడండి. ప్రొఫెషనల్ లెవెల్ దాకా వెళ్ళేదాకా ఈ కోర్స్ అనేది ఉంటుంది. చూడండి, ఇక్కడ యాప్ అనేది చూసారా? ఈ ప్లే స్టోర్లో వెళ్ళి యాప్ అనేది ఇలా ఉంటుంది. ఈ యాప్ డౌన్లోడ్ చేసుకుని మీరు చక్కగా దాంట్లో రిజిస్టర్ అయిపోయి మీరు ఫ్రీ క్లాసెస్ చూడండి. చూసిన తర్వాత మీకు అర్థమవుతుంది. గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఈ ఆరి వర్క్ యాప్ అనేది ఎక్కించుకోండి. దీంట్లో రెండు కోర్సులు ఉన్నాయి.
కోర్సులు ఉన్నాయన్నమాట. ఒకటి ఫ్రీ కోర్స్ అనేది ఉంది, ఒకటి పెయిడ్ కోర్స్ అనేది ఉంది. ఫ్రీ కోర్స్ అనేది మీరు చూడాలనుకుంటే మా వీడియో అనేది ఇలా లోపలికి వెళ్ళి చక్కగా ఇక్కడ రికార్డెడ్స్ లోకి వెళ్ళండి. రికార్డెడ్స్ అనేవి కంపల్సరీ నొక్కాలి. నొక్కంగానే తెలుగు కోర్స్ అనేది వస్తుంది. ఈ కోర్సులోకి వెళ్ళంగానే మీరు ఈ వీడియో అనేది ప్లే చేయండి. మీకు ఏ క్వాలిటీ కావాలి, నీట్ గా కావాలంటే, ఎక్కువ క్వాలిటీ కావాలంటే ఇది పెట్టుకోండి. మీకు ఎక్కువ కావాలంటే నెట్ అనేది ఎక్కువ అవుతుంది. కానీ ఈ క్వాలిటీ అనేది చూడండి, మీకు ఎలా అనేది మేము మగ్గం వర్క్ అనేది నేర్పిస్తామో ఇక్కడ మీకు పూర్తిగా అర్థమైపోతుంది. ఇది డెమో క్లాస్ కూడా. మరియు మరియు మీకు
చూడండి, మా దగ్గర ఈ కోర్స్ అనేది పూర్తిగా మీరు తీసుకున్నప్పుడు మీకు ఒక కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఏ డౌట్ వచ్చినా కూడా చక్కగా కాల్ చేసి పూర్తిగా అడగవచ్చు. ఇది ఫ్రీ కోర్స్ అన్నమాట. ఈ ఫ్రీ కోర్స్ అనేది అసలు దారం ఎలా అందిస్తాము, ఎలా కుడతాము అనేది పూర్తిగా చూపిస్తాను. జాగ్రత్తగా చూడండి, చూస్తే మీకు అర్థమైపోతుంది అనమాట. అసలు సూదికి దారం ఎలా అందించాలి, ఎలా కుట్టాలి, ఈ బెస్ట్ టెక్నిక్ అనేది ఈ వీడియో వల్ల మీకు అర్థమవుతుంది. చూడండి వీడియో కంప్లీట్గా చివరి దాకా.
కూడా చూపిస్తాం అనమాట. దీంట్లో నీట్ గా అసలు మీకు అర్థమైపోతుంది మంచి ఎక్స్ప్లెనేషన్ అనేది. ఈ ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలని చూపిస్తాను. ఇలా పెద్ద చేసుకోండి కావాలనుకుంటే. ఇలా పెద్ద చేసుకుని ఈ ఫోన్ ని మీరు చక్కగా ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. చూసారా, దారం అనేది ఎలా అందిస్తున్నాం, కింద నుంచి అసలు ఎలా కుడుతున్నాం అనేది కూడా మీకు తెలిసిపోతుంది అనమాట చాలా ఈజీగా. చూసారా, ఇలా అనేది ఫ్రీ క్లాస్ అనేది ఉంటుంది. మీకు కావాలంటే ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడండి, డెమో క్లాసు. మీకు దీనివల్ల లాభం అనేది జరుగుతుంది. రెండోది ఏంటంటే మీరు వెనక్కి వెళ్ళిపోగానే ఇలాగే మీరు వెనక్కి అనేది ఇలా నొక్కేయంగానే పెయిడ్ క్లాస్ అనేవి ఉంటాయి అనమాట. పెయిడ్ క్లాస్ లోకి వెళ్ళంగానే మీకు ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది ఈ కోర్స్ తీసుకోవాలన్నమాట. ఇది మూడు వేల రెండు వందలు ఉన్న కోర్స్ అనేది తీసుకుంటే మీకు ఫ్యాబ్రిక్ పెయింటింగ్ కోర్స్ కూడా ఫ్రీగా వస్తుంది దీంట్లోని. ఈ ఈ యాప్ వల్ల ఏంటంటే మీకు ఈ కోర్స్ వల్ల ఏంటంటే తొమ్మిది క్లాసుల్లోనే అంటే మూడు వందల అరవై క్లాసెస్ ఉంటాయి దీంట్లో. మూడు వందల అరవై క్లాసెస్ ఉంటాయి మొత్తం వీడియోస్. చూడండి, ఇక్కడ నొక్కంగానే చూసారా ఇలా అనేది ఉంది. చూసారా, ఇలా అనేది మీకు ఈ ఫుల్ కోర్స్ అనేది తీసుకోవాలి మీరు. దీంట్లో మూడు వందల అరవై క్లాసెస్ ఉన్నప్పుడు దీంట్లో ఏంటంటే ప్రతిదీ లాక్ లాక్ వేసి ఉంటాయి అనమాట. ఏమేమి ఉంటాయి కంటెంట్ అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. మా దగ్గర ఏమేమి క్లాసెస్ ఉన్నాయి ఏంటి అనేది చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇలా అనేది ఈ కోర్స్ అనేది తీసుకోవడం వల్ల మీరు తొమ్మిది కేవలం తొమ్మిది వీడియోస్ వల్లే తొమ్మిది వీడియోస్ వల్లే మీరు బయట నుంచి వచ్చే బ్లౌజ్ అనేది మార్కింగ్ చేసుకుని మీరే ఒక డిజైన్ తయారు చేసుకుని ప్రింట్ వేసుకుని కుట్టే స్థాయికి వచ్చేస్తారు ఈ కోర్సులో. ఈ కోర్సులో ఏంటంటే అదే స్పెషాలిటీ అన్నమాట. చూడండి, మీకు మూడో ఈ ఈ కోర్స్ వల్ల లాభాలు ఏంటంటే మీరే స్వయంగా డిజైన్ వేసుకుని ప్రింట్ వేసుకోవడం అనేది వస్తుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే చాలా మంది మగ్గం వర్క్ అనేది షాపులు పెట్టుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయిలో అనేది ఈ కోర్స్ వల్ల వచ్చేసారు. ఈ కోర్స్ యొక్క స్పెషాలిటీ అలాంటిది అనమాట. ఇది కంపల్సరీగా ఈ కోర్స్ అనేది తీసుకోవాలనుకుంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అనేది అయిపోతారనమాట. ప్రతిదీ ఉంటుందన్నమాట. సూది ఎలా పట్టుకోవాలి, అసలు దారం ఎలా అందించాలి, ఎటు కుట్టాలి, ఏ ప్రాక్టీస్ చేస్తే వర్క్ అనేది తొందరగా వస్తుంది. స్టిచెస్ అనేవి అనేది ఏంటంటే కరెక్ట్ కాదు. మెయిన్ అనేది హ్యాండ్ ఫ్రీ అనేది అవ్వడానికి ప్రాక్టీస్ అనేది నేర్పిస్తాము. దాని ద్వారా మీరు ఒక్క రోజులో కూడా వంద కుట్లు అనేది స్టిచెస్ అనేవి కుట్టేస్తారనమాట. వంద కుట్లైనా కుట్టేస్తారు. అలా అనేది ఈ కోర్స్ అనేది ఉంటుందన్నమాట. సక్సెస్ఫుల్ గా అనేది మీరు నేర్చుకోవచ్చు. చూడండి, ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలంటే ఈ ప్లే స్టోర్ అనేది ఉంది చూసారా, ఈ ప్లే స్టోర్ మీదకి వెళ్ళి చక్కగా క్లిక్ చేయండి. చేయంగానే మీకు ఇలా ప్లే స్టోర్ ప్లే స్టోర్ అనేది ఓపెన్ అవుతుంది. చూడండి, ఇలా అనేది మీరు సెర్చ్ బార్ మీద వెళ్ళండి. ఈ ప్లే స్టోర్ ఓపెన్ చేయంగానే వెళ్ళంగానే మీకు పైకి పైకి అనేది ఇలా వెళ్ళి ఇలా టచ్ చేసి మీరు ఇక్కడ A double A R I W O R K అని చెప్పి ఆరి వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే మీరు ఇక్కడ సెర్చ్ అనేది ఉండిద్ది, ఇక్కడ బ్లూ కలర్ది. ఈ సెర్చ్ అనేది నొక్కండి. నొక్కంగానే మా ఆరి వర్క్ యాప్ అనేది వచ్చేస్తుంది. యాప్ చూడండి, మీకు దగ్గరగా చూపిస్తున్నాను. ఇలా అనేది ఉంటుంది అనమాట ఆరి వర్క్ అనేది. ఉండగానే దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఈ ఈ యాప్ అనేది మీరు కరెక్ట్ గా ఈ యాప్ అనేది మీరు ఈ ఈ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలన్నమాట. ఇది ఇన్స్టాల్ అనేది చేసుకోవాలి. ఇన్స్టాల్ అనేది చేసుకోగానే మీకు ఎక్కుతుంది అనమాట. చూడండి, పూర్తిగా అనేది ఈ యాప్ అనేది ఎక్కించుకోవాలి. ఈ యాప్ అనేది ఎక్కంగానే మీకు ఈ కోర్స్ అనేది ఎలా రిజిస్టర్ అవ్వాలనేది కూడా చూపిస్తున్నాను చూడండి. చూడండి, ఓపెన్ చేయాలన్నమాట. ఇలా ఓపెన్ అనేది చేసుకోవాలి. చేయంగానే మీకు ఈ యాప్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అవ్వంగానే మీరు చేయాల్సింది ఏంటి, రిజిస్టర్ అవ్వాలంటే అలౌ.
చూడండి, మీకు రిజిస్టర్ అనేది ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ అని పెట్టి మీ పేరు పెట్టి మీ నంబర్ అనేది కొట్టి రిజిస్టర్ అయిపోవాలి ఫస్ట్. ఆ తర్వాత ఈ ఓటీపీ అనేది వస్తుంది అనమాట. రాగానే మీరు లోపలికి అనేది లాగిన్ అయిపోతే మీకు ఇలా అనేది వస్తుంది. ఇలా మీరు నంబర్ అనేది కొట్టండి, ఓటీపీ అనేది వస్తుంది. ఫస్ట్ ఫస్ట్ సారి అనేది రిజిస్టర్ అవ్వాలి. తర్వాత మీకు ఇలాగే వస్తుంది అనమాట. ఓటీపీ వచ్చి మీరు నాలుగు నంబర్లు కొడితే మీకు ఇక్కడ యాప్ అనేది మీకు ఆన్ అయిపోతుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే మీరు ఫ్రీ కోర్స్ కూడా చూడవచ్చు, మరియు పెయిడ్ కోర్స్ కూడా మీరు తీసుకోవడానికి ఆ ఫ్రీ కోర్స్ ఎలా ఉంటుందో కూడా మీరు శాంపిల్ వీడియో అనేది చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇక్కడ చూడండి, మీకు ఆన్ అయిపోయింది. ఆన్ అయిపోగానే మీరు చక్కగా ఈ రెండు కోర్సుల్లో ఏ కోర్సులో అయినా మీరు చూడవచ్చు అనమాట.
కోర్సులోకి వెళ్ళి వీడియో అనేది ఫస్ట్ చూడండి. మీకు కోర్స్ అనేది ఎలా నేర్పిస్తాం ఏంటనేది ఐడియా కావాలనుకుంటే హిందీ ఉంది, హిందీ కాకుండా పైన అనేది వెళ్ళి చక్కగా ఆ కోర్సులోకి వెళ్ళి ఆ వీడియో అనేది చూడండి, మీకు అర్థమైపోతుంది ఈ మగ్గం వర్క్ యాప్ గురించి, కోర్స్ గురించి. పెయిడ్ కోర్స్ అనేది ఏంటంటే మీరు ఈ కోర్స్ అనేది కంపల్సరీ తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు అనమాట. మీరే వర్క్ అనేది పూర్తిగా చేసుకునే స్థాయికి వస్తారు. దాంతో పాటు ఈ నంబర్ కి మీకు కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. కాల్ సపోర్ట్ అంటే ఏంటి, మీరు ఏమైనా డౌట్ వస్తే మాకు కాల్ చేయవచ్చు. ప్రతిదీ కూడా ఇలా డౌట్ వచ్చినప్పుడు ఈ కోర్స్ తీసుకున్నప్పుడు ఒక నంబర్ ఇస్తాం మేము.
ఆ నంబర్కి కాల్ చేసి ప్రతి డౌట్ కూడా క్లియర్ చేసి క్లారిటీ చేసుకోవచ్చు. దాంతో పాటు ఈ కోర్స్ కంప్లీట్ చేసాం, మేము వర్క్ అంతా నేర్చుకున్నామని అంటే బిజినెస్ ఐడియాలు కూడా చెప్తాం అనమాట. మీకు ఏదైనా బిజినెస్ ఐడియాలు కావాలన్నా కూడా చక్కగా ఈ కోర్స్ ద్వారా మేము చెప్తాము. ఓకేనా? మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కి కాల్ చేసినా మేము పూర్తి వివరాలు చెప్తాము. వాట్సాప్లో మెసేజ్ చేసినా చెప్తాము. మీకు ఈ మగ్గం వర్క్ యాప్ అనేది లింక్ కావాలన్నా కూడా ఈ నంబర్స్కే వాట్సాప్లో లింక్ అని చెప్పి మెసేజ్ చేయండి. చేయంగానే మేము ఈ యాప్ లింక్ అనేది కూడా పంపిస్తాము. మీరు డౌన్లోడ్ చేసుకుని ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కే మీరు కాంటాక్ట్ చేయాలి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. ఈ నంబర్స్కి మీరు మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా కాల్ చేయవచ్చు లేదా వాట్సాప్లో మెసేజ్ చేయవచ్చు.